సయ్యద్ సహజద్ అలీ ఇతను మాకు ఫిర్యాదు ఇతను నిన్నటి రోజు అంటే ఎప్పుడు నిన్నటి రోజు అంటే నాలుగో తేదీ కదా నాలుగు రెండు ఇరవై ఆరో తేదీ అతను వచ్చి మాకు నిన్న సాయంత్రం కంప్లైంట్ ఇచ్చినాడు ఏమని కంప్లైంట్ ఇచ్చినాడు అంటే ఈయన మున్సిపల్ కమిషనర్ ఉన్నాడా లక్ష్మణ గారి రమేష్ బాబు ఈయన మున్సిపల్ కమిషనరు ఈయన అతను రియల్టీ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఆ అప్లికేషన్ అప్రూవ్ చేయడానికి కోసం ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పి మాకు ఫిర్యాదు వచ్చింది ఆ ఫిర్యాదుని మేము నమోదు చేసుకొని ఈరోజు డబ్బులు ఇస్తా ఉంటే ఈయన ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉంటే ఆయన పట్టుకోవాలని వస్తే ఆయన ఆయన బదులు ఈయన జి భాస్కర్ అనే వ్యక్తి డబ్బులు రిసీవ్ చేసుకున్నాడు అది కేసు చెప్పిన వాళ్ళే తీసుకున్నాడు అతను చెప్పిన వల్లే తీసుకున్నాడు క్లియర్ అగ్రీడ్ ఇద్దరు ఇప్పుడు ఇప్పటి వరకు ఇద్దరు మీద ఇంకా ఒక ఇరవై వేల రూపాయలు మా ఎఫ్ఐఆర్ ప్రాక్టీస్ ప్రకారం ఇంకా ఒక ఇరవై వేల రూపాయలు ఇచ్చినాడు ఇదే లో మధ్యవర్తల మధ్యవర్తులు లేరు మధ్యవర్తులు ఎవరు లేరు ఇప్పుడు ఇక్కడ తర్వాత ఇంకా ఉన్నాడు ఇంకా ఇరవై వేల రూపాయలు వేరే వాళ్ళకి అని ఎఫ్ఐఆర్ లో చెప్పినాడు అది మళ్ళా ఇన్వెస్టిగేషన్ లో వస్తుంది ప్రస్తుతానికి ఫస్ట్ టైం ఇరవై వేల రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చినాడు పని కాలేదు ఇంకా డైరెక్ట్ ఈయన దగ్గరికి పోతే నువ్వు వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లేదు నాకే ఆ నాకే వెళ్ళాలంటే మళ్ళీ ఆయన ఇచ్చి ఇచ్చినాడు ఈయన దొరికినాడు అది ఎవరు కంప్లైంట్ ధర లేడు